ప్రస్తుత టీడీపీ ప్రభుత్వంలో కొన్ని ఆసక్తికరమైన నియామకాలు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన ఇప్పుడు చర్చ నడుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేశారు అంటూ ఆరోపించిన అధికారులనే ఇప్పుడు కీలకమైన స్థానాల్లోనికి తెలుగుదేశం పార్టీ తెస్తోంది. ఇలా ఎందుకు జరుగుతోంది అన్నది కూడా చూడాలి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచినప్పుడు కోస్తాంధ్ర జైళ్ళ శాఖ రేంజ్ డిఐజీగా పనిచేసిన ఎంఆర్ రవికిరణ్ని ప్రత్యేకంగా ఆ రోజు Rajahmundry central jail central jail ఇన్ఛార్జ్గా కూడా ప్రభుత్వం నియమించింది. ఈ నియామకంపై ఇప్పుడు Telugu Desam party Telugu Desam party media అభ్యంతరం తెలిపింది. ఈ రవికుమార్ అప్పటి ఆర్థిక మంత్రి buggana rajendranath రెడ్డికి బంధువు. చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి అక్కడికి ఈయన్ని తీసుకుని వచ్చారు రాజమండ్రి సెంట్రల్ జైలు ప్రత్యేక ఇన్ఛార్జిగా అంటూ ఆరోపణలు చేశారు, కథనాలు రాశారు. దానిపైన ఎంఆర్ రవికిరణ్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. తాను బుగ్గన రాజేంద్రనాథ్కు బంధువే కానీ తాను ఎవరి కనుసన్నల్లోనూ పనిచేయలేదు. మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న నేపథ్యంలో ఆయన భద్రతను మరింత కట్టుదిట్టంగా చూసుకోవాలన్న ఉద్దేశంతోనే తనను రాజమండ్రి సెంట్రల్ జైలు ఇన్ఛార్జ్గా నియమించారంటూ కూడా ఆయన వివరణ ఇచ్చుకున్నారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి జైల్లో ఉన్న సమయంలో రవికిరణ్ రాత్రివేళ జైలు చుట్టూ రౌండ్లు వేశారంటూ కూడా రాశారు, అనుమానాస్పదంగా ఉన్నాయి అన్ని వ్యవహారాలని. దానిపైన కూడా ఆయన వివరణ ఇచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు భద్రత పైన నారా లోకేష్ అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్న నేపథ్యంలోనే తాను ఆ భద్రతా పర్యవేక్షణలో భాగంగానే జైలు చుట్టూ జైలు చుట్టూ రౌండ్ వేయాల్సి వచ్చిందని కూడా రవికిరణ్ వివరణ ఇచ్చుకున్నారు. ఆ రోజు వరకు మొత్తం ఎపిసోడ్ వీడియో మొన్నటి వరకు చూసిన వాళ్ళందరికీ రవికిరణ్ జగన్మోహన్ రెడ్డి మనిషి అంటూ తెలుగుదేశం పార్టీ వేసిన ముద్రే మిగిలిపోయింది. కానీ ఈరోజు హఠాత్తుగా ఇదే ఎంఆర్ రవికిరణ్ని జైళ్ళ శాఖ నుంచి ఏకంగా టీటీడీకి తేబోతున్నారు. టీటీడీ జేఈఓగా నియమించేందుకు సిద్ధమవుతున్నారు. ఒకటి రెండు రోజుల్లో ఆదేశాలు కూడా వస్తాయి, ఉత్తర్వులు కూడా వస్తాయని ఈరోజు ఈనాడు పత్రికలో కూడా రాశారు. మరి ఇది ఎలా సాధ్యమైంది? సాధారణంగా టీటీడీలోనికి జేఈఓ లాంటి కీలకమైన పోస్టుల్లోనికి తమకు అనుకూలం కాని వ్యక్తులను అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురారు. అలాంటిది చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు buggana rajendranath రెడ్డి బంధువు అయి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో పనిచేస్తూ చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టేందుకే అక్కడికి వచ్చారను వచ్చారంటూ Telugu Desam party media, Telugu Desam party నాయకులు ఎవరైతే ఆరోపణలు చేశారో ఇప్పుడు అదే రవికిరణ్ని టీటీడీ జేఈఓగా నియమిస్తూ ఉన్నారంటే దీని సంకేతాలు ఏంటి, దీని అర్థం ఏంటి? ఆ రోజు నిజంగానే ఎంఆర్ రవికిరణ్ జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో పనిచేశారా, లేకుంటే చంద్రబాబు నాయుడుకు ఇష్టపడేలాగా ఆయన ఇష్టపడేలాగా పనిచేశారా అన్న అనుమానం కూడా ఇప్పుడు సహజంగానే కలుగుతుంది. ఇదొకటే కాదు, చంద్రబాబు నాయుడు అదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యురాలి భర్తకు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రాధాన్యత ఇచ్చారు. రాజ విద్యుత్ శాఖలో రాజమండ్రి ఎస్సీగా ఒక వ్యక్తిని నియమిస్తే వెంటనే సీఎంఓ నారా లోకేష్ వీళ్ళంతా జోక్యం చేసుకొని రాత్రికి రాత్రి ఆదేశాల్ని మార్చేసి గతంలో చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యురాలి భర్త అయిన తిలక్కు రాజమండ్రి ఎస్సీగా వితిన్ రాత్రికి రాత్రి జీవోలు మార్చేసి అవకాశాలు ఇచ్చేశారు. అప్పుడేమో వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి కనుసన్నలో పనిచేశారు, చంద్రబాబు నాయుడుకి ఇబ్బంది పెడుతూ ఉన్నారు, ఆయనకు ప్రాణహాని ఉంది, సరైన వైద్యం అందలేదంటూ ఆరోపించారు. కానీ ఎవరైతే వైద్యం చేశారో ఆ వైద్యురాలి భర్తకు కీలకమైన పదవి వచ్చింది. ఎవరైతే buggana rajendranath రెడ్డికి బంధువు, జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో పనిచేస్తున్నారంటూ ఆరోపిస్తూ వచ్చారో కోస్తాంధ్ర కోస్తాంధ్ర జైళ్ళ శాఖ డిఐజీ ఎంఆర్ రవికిరణ్కి ఈరోజు టీటీడీ జేఈఓల పదవి పదవిస్తున్నారు. అంటే ఏంటి అర్థము? నిజంగానే జగన్మోహన్ రెడ్డి నియామకాలు చేసినప్పటికీ ఆ పోస్టుల్లో వాళ్ళని అక్కడికి పంపించినప్పటికీ కూడా వీళ్ళు ఎవరి కోసం పనిచేశారు? అసలు తెలుగుదేశం పార్టీ పెద్దల మనసును ఏ స్థాయిలో గెలిచారు? అందుకే ఇప్పుడు కీలకమైన పదవులు వాళ్ళకి ఇస్తూ ఉన్నారా? ఇంకో విషయం, సాధారణంగా టీటీడీ జేఈఓ పదవికి ఐఏఎస్ని కానీ ఐఆర్ఎస్ అధికారులని ఇలాంటి వాళ్ళని నియమిస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం జైళ్ళ శాఖ నుంచి రవికిరణ్ డిప్యూటేషన్ మీద తెచ్చి మరీ జేఈఓగా నియమిస్తున్నారంటే చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరీ అక్కడికి తెస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆయన సీఎస్కు ఆ పదవి కోసం దరఖాస్తు చేసుకోవడం కూడా జరిగిపోయింది. ఒకటి రెండు రోజులు ఆదేశాలు వస్తాయని చెప్తున్నారు. సో అప్పుడైతే ప్రచారం అంతా వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మనుషులని ప్రచారం చేశారు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు. వీళ్ళకి మాత్రం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా అప్పటికి రాత్రి రాత్రి జీవో మార్పించి వైద్యురాలు భర్తకు ఎస్సీ పోస్ట్ ఇచ్చారు. ఈరోజు ఏకంగా జైళ్ళ శాఖ నుంచి ఎప్పుడు లేని విధంగా జైళ్ళ శాఖ నుంచి డిప్యూటేషన్ మీద తెచ్చి మరీ టీటీడీ జేఈఓ పదవి ఇస్తున్నారు.